తెలివైన దొంగ. ఓ గ్రామంలో ఒక జమీందారు ఉండేవాడు. అతడి పేరు రామరాజు. అతడి భార్య పేరు రాజమ్మ. రామరాజుకు పెద్ద ఇల్లుంది. ఆ ఇంటి చుట్టూ మొక్కలతోనూ చెట్లతోనూ ఎంతో అందంగా ఉండేది. అతడింట్లో చాలామంది కూలీలు పనిచేస్తూ ఉండేవారు. ఒకరోజు ఒక అతను వచ్చి తాను అనాథనని, నా అన్నవారు ఎవరూ లేరని, తనకేదైనా పని ఇప్పించండని, తనకి జీతం ఇవ్వకపోయినా పర్వాలేదు, అన్నం పెడితే చాలని రామరాజు రాజమ్మల వద్ద మొరపెట్టుకున్నాడు. వారిద్దరూ దయతలచి పనిలో పెట్టుకున్నారు. అతడు రామరాజు వద్ద తన పేరు చెట్టు అని, రాజమ్మ వద్ద నీరు అని చెప్పాడు. ఓ రోజు అతను జమీందారింట్లో డబ్బు దొంగతనం చేస్తుండగా రాజమ్మ చూసింది. ఆమె పరుగు పరుగున వెళ్ళి భయంగా తన భర్తతో, ఏమండి, నీరు డబ్బు దొంగిలిస్తున్నాడండి అని చెప్పింది. అప్పుడు రామరాజు, నీకేమైనా పిచ్చా? నీరు డబ్బు దొంగిలించడమేమిటి? నీరుకి చేతులున్నాయా, కాళ్ళున్నాయా? నీకంతా పిచ్చి కాకపోతే అని బయటకు నడిచాడు. అప్పుడు రాజమ్మ, అదేనండి, మన ఇంట్లో క్రొత్తగా చేరిన వ్యక్తి డబ్బు దొంగిలించి పారిపోతున్నాడండి, వాణ్ణి పట్టుకోండి అని అన్నది. అప్పుడు రామరాజు తెల్లబోయి, ఒరే రంగా, భీముడు అని కూలీలను పిలుస్తూ ఆ చెట్టును పట్టుకోండి అని గట్టిగా అరిచాడు. అప్పుడు ఆ కూలీలు అక్కడున్న పెద్ద చెట్టును గట్టిగా పట్టుకున్నారు. అప్పుడు రామరాజు కూలీలను, ఆ చెట్టును కాదురా, డబ్బు దొంగిలించుకుపోతున్న వ్యక్తిని పట్టుకోండ్రా బాబు అనే లోపల ఆ దొంగ తప్పించుకు పారిపోయాడు. దీని వలన మనకు తెలిసిన నీతి, క్రొత్త వ్యక్తులను ఇట్టే నమ్మరాదు.